అపూర్వ కంకణం రచన పాటీలు తిమ్మారెడ్డి. చందమామ కథ. పూర్వం కాశీనగరంలో రైదాసు అనే ఒక చర్మకారుడు ఉండేవాడు. కబీర్కు గురువైన రామానందుల వారే ఈ రైదాసుకు కూడా గురువు. ఆ కాలంలో ప్రసిద్ధులైన హిందీ కవులలో ఈయన కూడా ఒకడు. రైదాసు తన కులవృత్తిని అవలంబించి చెప్పులు కుడుతూ జీవించేవాడు. ఒకరోజు ఉదయాన ఆయన తన సామగ్రితో సహా తన మామూలు స్థానంలో కూర్చున్నాడు. కానీ ఆ రోజు ఎంతసేపటికి అతని వద్దకు ఎవరూ రాలేదు. అపరాహ్నం వేళకు ఒక బ్రాహ్మణుడు ఆ దారిన వచ్చి తెగిపోయిన చెప్పుల జత అతని ముందు పడవేసి వాటిని కుట్టి ఇవ్వమన్నాడు. రైదాసు చెప్పులు కుట్టుతూ యాదాలాపంగా, ఏ ఊరు బాబు మీది, ఏం పని మీద వచ్చారు అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు గర్వంగా, మాది కావేరీ తీరం, గంగలో స్నానం చేసి పవిత్రుని కావాలని వచ్చాను అన్నాడు. అందుకు రైదాసు, మీ కావేరీలో నీరు లేదా బాబు, స్నానం కోసం ఎంతో శ్రమపడి ఇంత దూరం నడిచి రావాలా అని అడిగాడు. ఆ మాటకు బ్రాహ్మణుడు నిర్ఘాంతపోయి, అదేమిటి, సాక్షాత్తు గంగ ఒడ్డున కాశీనగరంలో నివసిస్తూ అంత మాట అన్నావు, నీకు గంగ మహత్యం ఏమీ తెలిసినట్లేదే, నువ్వు ఎప్పుడైనా గంగలో స్నానం చేసావా అన్నాడు. ఇంతవరకు ఎన్నడూ చేయలేదు బాబు అన్నాడు రైదాసు. అది విని బ్రాహ్మణుడు రైదాసును చూసి ఎంతో జాలిపడి అతనికి గంగ గొప్పతనం వివరించి చెప్పి, అంత దగ్గరలో ఉంటూ కూడా గంగా స్నానం చేయకపోవడం దురదృష్టమని, రైదాసు జీవితం వృధా అని అన్నాడు. దానికి రైదాసు, మన్హైతో చంగా కటౌతీమే గంగా అన్నాడు. మనసు నిర్మలమైతే కొయ్యతొట్టిలోనే గంగ ఉన్నది అని ఆ మాటకు అర్థం. ఇలా అంటూ రైదాస్ చెప్పులు కుట్టే పని పూర్తి చేసి, బాబు నాకు ఒక చిన్న సాయం చేసి పెట్టగలరా అని అడిగాడు. చేతనైతే చేస్తానన్నాడు బ్రాహ్మణుడు. నా జీవితంలో ముప్పాతిక భాగం ఇక్కడే గడిచిపోయింది. నాకు గంగా దర్శనం చేసుకునే యోగం ఉన్నదో లేదో మీరు స్నానం చేసేటప్పుడు నా పేర ఈ పోకచెక్క గంగకు సమర్పించండి అని రైదాసు తన సంచిలో నుంచి ఒక పోకచెక్క తీసి బ్రాహ్మణుడి చేతిలో పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు దాన్ని తీసుకువెళ్ళిపోయాడు. తర్వాత ఆయన గంగా స్నానం చేస్తూ, గంగమ్మ తల్లి, ఇదిగో రైదాస్ నీకు ఇచ్చిన కానుక అంటూ పోకచెక్కను ప్రవాహంలో వదిలాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక అందమైన చెయ్యి ప్రవాహంలో నుంచి పైకి వచ్చింది. ఆ చేతిలో నవరత్న ఖచ్చితమైన సువర్ణ కంకణం దగదగా ప్రకాశిస్తున్నది. ఇది రైదాసుకు నా కానుకగా ఇయ్యి అన్న మాటలు వినిపించాయి. ఈ సంఘటనకు బ్రాహ్మణుడు దిగ్భ్రాంతుడై ఆ కంకణం తీసుకుని ఒడ్డుకు వచ్చాడు. దీర్ఘంగా ఆలోచించిన మీదట ఆయన ఇలా అనుకున్నాడు. తన పోకచెక్కకు ప్రతిఫలంగా గంగ ఈ రత్న కంకణం ఇచ్చిన సంగతి ఆ చెప్పులు కుట్టుకునేవాడికి ఎలా తెలుస్తుంది? అందుచేత పని కట్టుకుని వెళ్ళి ఈ కంకణాన్ని వాడికి ఇవ్వడం బుద్ధి తక్కువ. పోనీ దీన్ని ఎక్కడైనా అమ్ముదామంటే రాజభటులతో చిక్కు రావచ్చు. అందుచేత దీన్ని తిన్నగా తీసుకుపోయి రాజుగారికే కానుకగా ఇస్తే మంచి సత్కారం జరగవచ్చు. గంగామాత కరుణ వల్ల నా దారిద్ర్యం తీరను వచ్చు. ఇలా ఆలోచించి ఆ బ్రాహ్మణుడు సరాసరి కాశీరాజు ఆస్థానానికి వెళ్ళి రాజును ఆశీర్వదించి కంకణం బహూకరించాడు. ఆ కంకణాన్ని చూసి రాజుతో పాటు రాజ్యసభలో వారందరూ ఆశ్చర్యపోయారు. రాజుగారి కొలువులో ఉండే రత్న నిపుణులు దాన్ని పరిశీలించి అది దేవలోకానికి చెందినదే గాని మానవలోకానికి చెందినది కాదు అన్నారు. ఈ మాటకు పరమానంద భరితుడై రాజు ఆ బ్రాహ్మణుని ఘనంగా సత్కరించడానికి నిశ్చయించుకుని ఆ కంకణాన్ని అంతఃపురంలోని తన రాణి వద్దకు పంపాడు.
ఆమె దానిని చూసి ఎంతో ముచ్చటపడి తన కుడి చేతికి తొడుక్కుని తిన్నగా సభకు వచ్చి, ఇది రాణించాలంటే దీని జత కూడా ఉండాలి, దీని జత సంపాదించండి అని బ్రాహ్మణుడిని అడిగింది. దానితో బ్రాహ్మణుడు కొయ్యబారిపోయాడు. వ్యవహారం ఇలా పరిణమిస్తుందని ఆయన కలలో కూడా అనుకోలేదు. అందుచేత ఆయన ఆ కంకణానికి జతను సంపాదించడం తనకు అసాధ్యమని మనవి చేసుకున్నాడు. రాజు బ్రాహ్మణుడి మాటను తోసిపుచ్చి, సాయంకాలం లోపల దీని జత కంకణం సంపాదించలేకపోతే నువ్వు దీన్ని దొంగిలించి తెచ్చినట్లుగా భావించవలసి వస్తుంది అన్నాడు. బ్రాహ్మణుడి గుండె జారిపోయింది. తాను చేసినది నిజానికి దొంగతనమే, దానికి శిక్ష మరణదండన. దాని జత కంకణాన్ని సాయంకాలం లోపుగా తీసుకురావడానికి ప్రయత్నిస్తానని మాట ఇచ్చి ఆయన రాజుగారి వద్ద సెలవు పుచ్చుకుని బయలుదేరాడు. ఆయన పారిపోకుండా చూడమని రాజు కొందరు భటులని బ్రాహ్మణుడి వెనుక పంపాడు. బ్రాహ్మణుడు తిన్నగా రైదాసు వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి తన ప్రాణం కాపాడమని అతని కాళ్ల మీద పడ్డాడు. రైదాసు కళ్ళు మూసుకొని గంగను ధ్యానించి బ్రాహ్మణుని కాపాడమని వేడుతూ తాను తోలు ముక్కలు నానవేసే తొట్టిలో చేయి పెట్టి మరొక కంకణాన్ని పైకి తీశాడు. వింత చూడడానికి అక్కడ గుమికూడిన వాళ్ళు ఈ విడ్డూరం చూసి ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణుడు రైదాసుకు కృతజ్ఞత తెలుపుకుని ఆ కంకణం తీసుకుని రాజుగారి వద్దకు పోయి ఆ కంకణాన్ని ఆయనకు సమర్పించాడు. తన భటుల ద్వారా జరిగిందంతా విన్న కాశీరాజు రైదాసుకు సుఖజీవనం ఏర్పాటు చేస్తానని, చెప్పులు కుట్టే పని మానమని అన్నాడు. కానీ రైదాసు అందుకు ఒప్పుకోలేదు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.